ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం ప్రీతి పుష్కరణీయ నమః. ఓం శ్రీ జగద్గురు వేదవ్యాస ఓం శ్రీ జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం తొంభై ఒకటి, షష్టమ స్కందం, అధ్యాయం పదిహేను. నిన్నటి భాగంలో నిమి చక్రవర్తికి ఆత్మస్వరూపంగా ఉన్న అతనికి నాకు శరీరం వద్దని అన్నాడు. అప్పుడు అతను ఒక కోరిక కోరాడు, అందరి అందరిలోనూ నేను అందరి కన్నుల్లోనూ వాయు రూపంగా ఉండాలని కోరాడు. అందుకే మనం నిమిషం కళ్ళు తెరు కళ్ళు మూసి తెరుస్తాము. అదే నిమి అనే అతను మన అందరి కళ్ళల్లో ఉన్నట్టు దేవతలకి, జంతువులకి, మనుషులకి వరకే నిమి నీవు ఆ దే దేవతల మటుకు అనిమిషులుగా ఉంటారు, అంటే కళ్ళు అలాగే ఉంటారని వాళ్ళు అట్లా వరం ఇచ్చాడు. అప్పుడు ఏంటి అంత మహర్షులు కూడా ఒకళ్ళనొకళ్ళు శాపం పెట్టి పెట్టుకోవడం ఏంటి, అంత గొప్ప క్షమ ఓర్చుకోలేకపోయాడా అని అడిగారు. అప్పుడు ఆ కొంతమంది అట్లా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు, ఇట్లా ఇలాగ స్వభావ భేదాలు ఉంటాయి. పూర్వం హై హై హైలను ఉన్నారు, వాళ్ళు ధనలోభంతో భార్గవులందరినీ కూడా చంపేసి బ్రహ్మహత్య పాతకాన్ని మూట కట్టుకున్నారన్నారు. దాని గురించి ఇప్పుడు చెప్పుకుంటున్నామట. అధ్యాయం పదిహేను. వ్యాసుడి నోటి నుండి హై హయుల ప్రస్తావన రావటంతోనే తాతగారు అంటూ జనమేజయుడు పట్టుకున్నాడు. ఈ హైహయులు ఎవరు? ఏ క్షత్రియ వంశంలో జన్మించారు? ఏ భార్గవులను సంహరించారు? ఎందుకు సంహరించారు? ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది. లేకపోతే బ్రహ్మహత్య మహాపాతకానికి జంకకుండా అంత పని చేస్తారా? కాబట్టి వివరంగా చెప్పమని అడిగాడు. వ్యాసుడు ప్రారంభించాడు. హై హైల కథ. ఇది పురాతన కథ, నిజమే, ఆశ్చర్యకరమైన క్షత్రియ గాథ. హైహయ వంశంలో కార్తవీర్యుడని ఒక మహారాజు ఉన్నాడు. అతడికి వెయ్యి బాహువులు ఉండేవి. మహాశౌర్య సంపన్నుడు. ఇతడినే కార్య కార్తవీర్యార్జునుడని కూడా అంటారు. ఇదే అనఘాష్టమి వ్రతంలో ఈ కార్య కార్తవీర్యార్జునుడే గురించి వస్తుంది అనఘాష్టమి వ్రతంలో. ఇతను ఇతన్ని కార్తవీర్యార్జునుడు అని కూడా అంటారు. ధర్మ తత్పరుడు, విష్ణుమూర్తి అవతారమైన దత్తాత్రేయుడికి ఇతడు శిష్యుడు. దత్తాత్రేయుడి వ్రతం కథలో వస్తుంది అన్నమాట. సర్వార్థ ప్రదుడు, సమర్థుడు, సిద్ధుడు. ఇతడికి భార్గవులు పురోహితులు. వారి మార్గ దర్శకత్వంలో నిరంతర దాన పరాయణుడై భూరి దక్షిణలతో అనేక యజ్ఞాలు చేశాడు. యజ్ఞ నిర్వహణలో సంభావనలుగా, పారితోషికాలుగా, దానాలుగా అతడిచ్చిన ధనధాన్య భూ భూ గో సువర్ణ రాశులతో భార్గవులందరూ చాలా సంపన్నులయ్యారు. ఏనుగులు, గుర్రాలు, రత్నాలు, మణులు, మాణిక్యాలు పుష్కలంగా అందుకున్నారు. కార్తవీర్యార్జునుడు తనువు చాలించి స్వర్గస్థుడయ్యాక చాలా కాలానికి హై హయ వంశీయులు నిర్ధనులయ్యారు.
ఒకసారి ఏదో పని వచ్చి ధనం అవసరమయ్యింది. ఎక్కువ సొమ్మే కావలసి వచ్చింది. క్షత్రియులైన అహం చంపుకొని సవినయంగా భార్గవులను యాచించారు. ఏ మొగమాటము లేకుండా పరమలోభులైన ఆ భార్గవులు లేదు లేదు పొమ్మన్నారు. హైహయులు బలవంతంగా లాక్కుంటారేమోనని భయపడి కొందరు భార్గవులు తమ ధనరాశులను భూమిలో పాతిపెడితే మరికొందరు బంధుమిత్రుల దగ్గర దాచిపెట్టారు. కార్య ఎందుకైనా మంచిదని అందరూ కూడబలుక్కుని ఆశ్రమాలను విడిచిపెట్టి అరణ్య గిరిదుర్గాలకు పారిపోయారు. అవసరాన్ని తప్పించుకోలేక హైహయులు బాధపడుతూనే మరొక్కసారి అభ్యర్థించి చూద్దామని పురోహితుల ఆశ్రమాలకు మళ్లీ వచ్చారు. ఆశ్రమాలన్నీ శూన్యంగా ఉన్నాయని పారిపోయారని తెలిసింది. ధనరాశులను పాతిపెట్టి ఉంటారని అనుమానించి భార్గవులు ఇళ్లు తవ్వారు. ఒక ఇంటిలో పెద్ద ధనరాశి దొరికింది. శ్రమ అయితే అయ్యింది. మిగతా గృహాలు కూడా సోదా చేద్దామనిపించి ఇరుగు పొరుగు బ్రాహ్మణుల ఇళ్లు కూడా పనిలో పనిగా తవ్వేశారు. లెక్కలేనన్ని ధనరాశులు దొరికాయి. హైహయుల సంబరపడ్డారు గాని బ్రాహ్మణులందరూ లబోదిబోమంటూ వచ్చి కాళ్ళ మీద పడ్డారు. శరణు వేడుకున్నారు. హైహయుల కోపం పట్టలేక అవిప్రులందరినీ నిర్దాక్షిణ్యంగా ధనుర్బాణాలతో కొట్టి చంపారు. భార్గవులు ఎటు పారిపోయారో తెలుసుకుని ఆ గిరిదుర్గాలకు వెళ్లి వెతికి వెతికి దొరికిన వాళ్ళని దొరికినట్టు బాలుడా వృద్ధుడా అని చూడకుండా సంహరించారు. భార్యల్ని హింసించారు. గర్భస్థ శిశువులనైనా ఉపేక్షించలేదు. క్రూరంగా గర్భస్రావాలు చేశారు. భృగుపత్నులు దారుణంగా విలపించారు. రణగుణ ధ్వనితో అరణ్యగిరి గుహరాలు ప్రతిధ్వనించాయి. మొత్తం బ్రాహ్మణ జాతి అంతా భయవిహ్వలై పోయింది. చుట్టుపక్కల ఆశ్రమాల నుంచి మునులు, మహర్షులు, తపస్సులు పరుగుపరుగున వచ్చి అడ్డుపడ్డారు, వారించారు. క్రోధం విడిచిపెట్టమని ఎంతగానో ప్రార్థించారు. గర్భస్రావాలు చేయ చేయటం మహాపాపమని, అతి గర్హితమని నిందించారు. పాపపుణ్యాలను అత్యుత్క అత్యుత్కటంగా చేస్తే వాటి ఫలితాలను ఇక్కడే ఈ జన్మలోనే అనుభవించాల్సి వస్తుంది. శుభాన్ని కోరుకునేవారైతే మీరు ఈ అత్యంత నిగర్హిత మహాపాపకార్యాన్ని ఇక్కడితో విరమించండి అని గట్టిగా హెచ్చరించారు. హైహయుల రవంత శాంతించి పెదవి విప్పారు. మునీశ్వరులారా, మహర్షులారా, మీరంతా సజ్జనులు. ఈ పాపాత్ముల కథ మీకు తెలియదు. వీళ్ళు మా పూర్వీకుల ధనాన్ని దోచుకున్నారు. మోసాలు చేసి ఆ యజ్ఞాలని ఈ యాగాలని దోపిడీ దొంగల్లా బందిపోటుల్లా మా సొమ్ములన్నీ దండుకున్నారు. బికారులు చేశారు. వీళ్ళు బ్రాహ్మణులు కాదు, వంచకులు, దంభాచారులు, కొంగజపంగాళ్ళు. మాకేవో అవసరం వచ్చి ధనం సర్దుబాటు చేయండి అని వినయంగా యాచిస్తే లేదు పొమ్మన్నారు. పావలా వడ్డీ ఇస్తామన్నా ఒక్కడైనా కరుణించాడు కాదు. ఇబ్బందులు వచ్చినప్పుడు యజమానుల్ని ఆదుకోవద్దా? వీళ్ళు చేయవలసిన పనేనా ఇది? పైగా మేమెక్కడ బలవంతం చేస్తామోనని ధనరాశుల్ని భూమిలో పాతిపెట్టి ఇల్లు విడిచి అడవిలోకి పారిపోయి వచ్చారు. ఇది భావ్యమేనా? చంపుతున్నామంటే చంపము మరి. అసలు వీరికి ఈ ధనం ఎక్కడి నుంచి వచ్చింది? కార్తవీర్యార్జునుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? యజ్ఞాలు చేయమని, యాచకులను యాచకులకు పెట్టమని, తాము సుఖంగా అనుభవించమని. వీళ్ళు ఈ మూడింటిలో ఏ ఒక్కటి చేయలేదు. లోభులై కూడబెట్టి భూమిలో పాతిపెట్టారు. విప్రుడు ధనాన్ని కూడబెట్టనే కూడదని కదా శాస్త్రం.
ద్రవ్యానికి చోరభయం, రాజభయం, అగ్నిభయం, దూర దూర్త భయం, ఇన్ని భయాలున్నాయి. ఎంత రక్షించినా ఇది నిలవదు, ఎలాగూ పోయేదే. పోనీ బతుకున్నంత కాలం కాపాడుకున్నాం అనుకుందాం. మరి చచ్చాక కూడా పట్టుకు పెడతాడా? వెళ్ళలేడు కదా. సృష్టిలో ఇంతవరకు ఎవడైనా అలా పట్టుకు వెళ్ళాడా? అప్పుడైనా పరుల పాలు కావలసిందే కదా. ఈ మాత్రం తెలుసుకోలేక పరమ లోభులై ధనరాశులు కూడబెట్టిన ఈ నీచుల్ని బ్రాహ్మణులు అనవచ్చునా? పావలా వడ్డీ ఇస్తాం, మొత్తం మళ్లీ చెల్లిస్తామని యాచించాం, విన్నారా? పోనీ మేమేమన్నా పరాయి వాళ్ళమా, పారిపోయే వాళ్ళమా? వీళ్ళంతా తరతరాలుగా మాకు పురోహితులే కదా, మేము యజమానులమే కదా. ఆ మాటకొస్తే ఇదంతా మేము మా పూర్వీకులు ఇచ్చిందే కదా. ఆ మాత్రం సహాయం చేయలేకపోయారు, మంచితనం నిలబెట్టుకోలేకపోయారు. ధనానికి మూడే గతులు: దానం, భోగం, నాశం. సజ్జనుల ధనం దాన భోగాలకు ఉపయోగపడితే దుర్జనుల సంపద నిరుపయోగంగా నాశనమవుతుంది. దానం చేయక తాను హాయిగా అనుభవించగా కృపణుడే ధనం కూడబెట్టినవాడు వంచకుడు, దండనార్హుడు. అంచేత మేము ఈ వంచకుల్ని, ఈ బ్రాహ్మణాధయముల్ని, బ్రాహ్మణ అధముల్ని గురువులు పురోహితులు అని అయినా చూడకుండా దండించాం. రాజులుగా మా కర్తవ్యం నిర్వహించాం. ఇందులో ఏ తప్పు లేదని మా అభిప్రాయం. దయచేసి మీరు అలగకండి. ఆ మునీశ్వరులు ఇక మారు మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారు. హై హయులు భృగుపత్నులను అన్వేషిస్తూ వెళ్ళిపోయారు. ప్రాణాలతో వదిలిపెట్టారు. అంతే చాలనుకుని ఆ స్త్రీలందరూ భయకంపితులై హేమవంతం చేరుకున్నారు. జనమేజయ, లోభం ఎంతటి ప్రమాదాలు తెచ్చిపెడుతుందో గ్రహించావా? మనిషికిది ప్రథమ శత్రువు, సర్వ దుఃఖాలకు అధిహేతువు. మాన మర్యాదలకే కాదు ప్రాణాలకు ముప్పు తెచ్చిపెడుతుంది. అది అందులో లోభం ఉండకూడదు. ఉన్న దాంట్లో నలుగురు సహాయం చేయగలగాలి. పరమాత్మ దయ వల్ల అందరికీ మంచి బుద్ధితో ఉండాలి. అది ఏ ఒక్కడితోనూ పోదు, మొత్తం కుటుంబ సభ్యులందరినీ నాశనం చేస్తుంది. పుట్టబోయే వాళ్ళను కూడా పొట్టన పెట్టుకుంటుంది. లోభమంతటి నీచగణం మరొకటి లేదంటే నమ్ము. ఎంత లేసి మహాపాపాలైనా చేయిస్తుంది. అందరితోనూ విరోధం తెస్తుంది. అన్ని ధర్మాలను విడిచిపెట్టిస్తుంది. తల్లిదండ్రుల్ని, తోబుట్టుల్ని, బంధు గురు మిత్రుల్ని చంపిస్తుంది. అవును, లోభావిష్టుడు చెయ్యని ఆకృత్యమంటూ ఉండదు. కామ క్రోధ అహంకారాలని కన్నీ కన్నా దారుణమైన శత్రువు ఈ లోభం. అంటే ఎవరికి ఇంత కూడా సహాయం చేయనోడు. అవసరమైతే సొంత ప్రాణాలను కూడా విడిచిపెట్టిస్తుంది. పరీక్షిత్ కుమారా, నీ పూర్వీకులే చూడు, ధర్మజ్ఞులు సన్మార్గులు అయిన కౌరవ పాండవులు రాజ్యలోభంతో నాశనమయ్యారు. కుటుంబ కలహం కురుక్షేత్ర మహాసంగ్రామంగా మారి భీష్మ ద్రోణాదులు కౌరవ పాండవులు పుత్ర మిత్ర బంధు కలత్ర పరివార సహితంగా అందరూ అంతరించిపోయారు. విత్తనంగా మీ తండ్రి ఒక్కడు మిగిలాడు. అంచేత లోభం మహా చెడ్డది సుమా. అది ఎంతటి వాడితోనైనా ఎంతటి ఆకృత్యమైనా చేస్తుంది. దాన్ని ఎప్పుడూ నీ దరిదాపులకు రానివ్వకు అని చెప్పాడు. ఇది మనందరికీ చెప్పినట్టే. ఎంత సంపాదించుకుంటామో అంత అనుకూలంగా అందరికీ సహాయం చేయగలగాలి. దేవుడి దయవల్ల, పరమాత్మ దయవల్ల దాన ధర్మాలు చేస్తూ ఉండాలి.
తొంభై ఒకటవ భాగం సంపూర్ణం. పదిహేను అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.